Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని ఫోన్ ద్వారా అదేవిధంగా కాంటాక్ట్ చేసి అదేవిధంగా కామెంట్స్ ద్వారా కూడా అడుగుతుంటారు, లింగం అనేది క్రమక్రమంగా బలహీన పడిపోతూ ఉంది, దీనికి కారణం ఏంటి, ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే సహజంగా మనము చేసే పనులు రెగ్యులర్గా చేసుకుంటున్నా, ఫుడ్ రెగ్యులర్గా తింటూ ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అంగం అనేది బలహీన పడిపోతూనే ఉంటుంది. ఇది సర్వసాధారణమే. ఇలా బలహీన పడిపోయినంత మాత్రాన మళ్ళీ ఇంకెప్పుడు అంతే కావచ్చు, మొత్తానికే పోతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. మనకు ఏ విధంగా అయితే జ్వరం వచ్చి, జలుబు వచ్చి, దగ్గు వచ్చి తగ్గుతుందో ఇక్కడ కూడా ఈ బలహీనతల్ని మళ్ళీ మనము క్యూర్ చేసుకోవచ్చు కూడా. అయితే ఈ బలహీనతల్ని క్యూర్ చేసే ఈ ప్రయత్నంలో చాలా మంది ఏంటంటే భయపడిపోతూ ఉంటారు. ఈ భయపడడం వల్ల శరీరానికి కొంత బలహీనత అనేది ఇంకా రావడం అనేది జరుగుతుంది, ఇంకా బలహీన పడిపోతూ ఉంటారు దానివల్ల. అయితే దీనికి గల కారణాలు ఏంటి? ముఖ్యంగా అంగం యొక్క బలహీనత రావడానికి చాలా రకాల కారణాలు దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంటాయి. చూడండి, జలుబుకో దగ్గుకో చిన్న చిన్న కారణాలే అయినప్పటికీ అంగం యొక్క సామర్థ్యాన్ని దెబ్బతీయడానికి చాలా రకాలైనటువంటి కారణాలు దాని మీద ఎఫెక్ట్ చూపిస్తూనే ఉంటాయి. అందులో కొన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఆ కారణాలను మీ అంతటి మీరే రెక్టిఫై చేసుకోవాలి, ఓకేనా? ఒకటి మానసిక ఆందోళనలు, తర్వాత ఓవర్ టెన్షన్స్, అంటే బయట ఆర్థిక సమస్యల వల్ల కానివ్వండి, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, గొడవల వల్ల కానివ్వండి, సరి అయినటువంటి సఖ్యత భార్యాభర్తల మధ్యలో లేకపోవడం వల్ల కానివ్వండి, మరే బయట నుంచి వచ్చే ప్రెషర్స్ వల్ల, ఇలాంటి ప్రెషర్స్ వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే సహజంగా వ్యాధులు అంటే కొంతమందికి దీర్ఘకాలిక జ్వరాలతో బాధపడే వాళ్ళు కానివ్వండి, షుగర్ వ్యాధి కానివ్వండి, బీపీతో బాధపడే వాళ్ళు కానివ్వండి, ఇంకపోతే ఎక్కువ వేడి శరీరతత్వం కలిగి ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు కొంచెం అధికంగానే ఉండే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఇంకా కారణాలు చెప్పాలి అని అంటే అధికంగా hasthaprayogam అలవాటు ఉన్న వాళ్ళలో కానివ్వండి, లేదా ఎలా అంటే కొంతమంది హెవీగా డ్రింక్ చేస్తూ ఉంటారు, రోజు ఖచ్చితంగా డ్రింక్ చేయకుండా ఉండలేరు వాళ్ళు, అలాంటి వాళ్ళు కానివ్వండి, రోజుకు సిగరెట్ ఎక్కువగా స్మోకింగ్ చేసే వాళ్ళు, రోజు 1-2 పెట్టాలు కాలుస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు కానివ్వండి, అంబారు, గుట్కాలు ఇలాంటి పాన్లు ఎక్కువగా తీసుకుని మత్తు పదార్థాలు కానివ్వండి, ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన ఎక్కువగా వాడే వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు అధికంగా వస్తాయి. మరి మంచి ఫుడ్ తీసుకొని హెల్తీగా ఉండి ఎలాంటి అలవాటు లేని వాళ్ళలో కూడా వస్తాయి కదా అంటే నేను చెప్పిన విధంగా ఏదైనా టెన్షన్ వల్ల కానివ్వండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కాదు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది వాటికి, ఓకేనా? మరి ఇలాంటి వాటికి రెక్టిఫై చేయడానికి ఏదైనా చిట్కా చెప్పామంటే ఇక్కడ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, అంగ బలహీన పడడానికి రెండు రకాల కారణాలు మీకు అబ్జర్వ్ చేసుకోండి. ఒకటి internal problems and external problems. Internal గా ఏ తీసుకోవాలి, అదేవిధంగా ఎక్స్టర్నల్ గా కూడా యూజ్ చేసుకోవాలి. అంటే ఎక్స్టర్నల్ గా అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ పెంచే విధంగా, అదేవిధంగా శరీరానికి కూడా మంచి ఇమ్యూనిటీని, బలాన్ని, అదేవిధంగా రోగనిరోధక శక్తిని పెంచడానికి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ పెంచడానికి కూడా అవసరమే. ఆ రెండు ఇక్కడ మనం తెలుసుకుందాం, ఓకేనా? ఇక ఫస్ట్ ఎక్స్టర్నల్ యూస్, అంగం మీద బలాన్ని పెంచే ఒక చిట్కా. ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణాన్ని తీసుకొని ఒక చెంచాడు నాచు. నాచు అంటే మనకు చెరువుల దగ్గర లభిస్తుంది కదా నాచు. ఈ నాచును తీసుకొని వచ్చి దాన్ని ఎండబెట్టండి. ఫస్ట్ ఎండబెట్టి కొంచెం ఎండిన తర్వాత దాన్ని పొడిలాగా తయారు చేసుకోవాలి. అది భద్రపరచుకొని పెట్టుకోవచ్చు. కొంచెం కష్టమైన పని అయినప్పటికీ ఫలితం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? దీన్ని ఏం చేయండి అంటే ఒక చెంచాడు నాచు, ఒక చెంచాడు అశ్వగంధ చూర్ణాన్ని ఒక బౌల్లో తీసుకొని దీనిలో కొద్దిగా నువ్వుల నూనె వేసి ఒక లేపెల్లాగా తయారు చేసుకొని దాన్ని అంగం మీద రోజు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మర్దన చేయాలి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బలం చేకూరి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, ఎక్కువసేపు అంగం స్తంభించి ఉండడానికి ఈ చిట్కా అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే లోపలికి తీసుకునేటి ఏంటి, దీనికి ఇక్కడ నేను ఒక 5 రకాల చూర్ణాలను చెప్తాను. ఆ 5 రకాల చూర్ణాలను మీరు క్రమం తప్పకుండా ఉదయం పూట పరికడుపున గోరువెచ్చని పాలలో తీసుకోవాలి. ఆ మోతాదు కూడా నేను చెప్తాను. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మీరు సమ మోతాదులో తీసుకోండి. ఓకేనా? అశ్వగంధ, ఓకేనా, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, అక్కలకర్ర. ఓకేనా? అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, అక్కలకర్ర, ఇవి 5 కూడా సమభాగాలుగా తీసుకొని సేమ్ అంతే మోతాదులో కండ చక్కెర కలుపుకోండి, పొడి చేసుకొని దీన్ని ఒక సీసాలో భద్రపరుచుకొని పెట్టుకొని రోజు ఒక చెంచా మోతాదులో ఉదయం పూట పరికరణ గోరువెచ్చని పాలతో తీసుకున్నట్లయితే ఇది శరీరానికి మంచి బలాన్ని, నరాల బలానికి పెంచడానికి, హార్మోన్స్ డెవలప్ చేయడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ రెండు చిట్కాలు కూడా మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. మేము ఇచ్చేటువంటి మెడిసిన్స్ లో కూడా వీటి పాత్ర కూడా అధికంగానే ఉంటుంది. అంటే ఇంకా మేము ఎక్స్ట్రా ఇస్తాము, బట్ వీటి పాత్ర కూడా అందులో ఉంటుంది. కాబట్టి చక్కటి ఫలితాన్ని మా వద్ద నుంచి చాలా మంది పొందడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ చిట్కా కూడా నేను చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలు స్టార్టింగ్ లోనే ఉన్నట్లయితే తప్పకుండా ఇవి మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. 100% క్యూర్ అవుతారు, నో డౌట్ అబౌట్ it. అదే ఎంతకాలం వాడాలి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేము. కొంతమంది కొద్ది కొద్ది రోజుల్లోనే రిజల్ట్ రావడం జరుగుతుంది. మీకు రిజల్ట్ వచ్చేదాకా వాడుకోండి. ఒకవేళ కనుక మీరు సమస్య చాలా రోజుల నుంచి కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే తప్పకుండా దీన్ని మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవడం వల్ల త్వరగా క్యూర్ అవుతారు. అందులో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. ఖచ్చితంగా ఇలాంటి సమస్యలకు, దీర్ఘకాలిక సమస్యలకు ట్రీట్మెంట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ మీరు చాలా మంది కూడా ఎక్కడ తీసుకోవాలి, ఎలాంటి తీసుకోవాలి అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక నేరుగా మాకు కాల్ చేయవచ్చు. దీనికి పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా వాడుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.